గుడ్ మార్నింగ్ మేడం మే ఐ కమిన్ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ ప్లీజ్ కమిన్ మా బావగారికి ఉద్యోగం కావాలని చెప్పాను ఈయనే మా బావగారు నమస్కారం నమస్తే కూర్చోండి వన్ మినిట్ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొస్తాను థ్యాంక్ యూ తుమ్మకో కంట్రోల్ చేసుకో నువ్వు తట్టుకోలేకపోతున్నాడు తుమ్మేసారి మనక్షన్ ఉండదు నువ్వు తుమ్మేవంటే ఆవిడికి చేరుండదు ఆ తర్వాత నీకు ఇవ్వడానికి ఉద్యోగం ఉండదు అయితే బయట వెళ్తుంది అక్కడ ఏం లేదు మేడం నేను తుమ్మాను వాళ్ళు కంగారు పడిపోయారు తుమ్మితే కంగారు పడ్డారా వై అది ఏమిటో మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తెప్పించండి వన్స్ అగైన్ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం మేడం కూడా ఏమైందే నా తల్లి అవును కాపీ కూడా ఇంట్లో లేడు ఇదే మంచి టైము చెప్తా దాని పని గట్టిగా అయ్యో ఏమైందమ్మా ఏం కాలేదత్తయ్య నీళ్ళు వేడిగా ఉంటే కొంచెం చన్నీలు కలిస్తే సరిపోతుంది ఇలా మండా నువ్వు నాశనమైపోను నాదే తగబడతావేంటే దయ్యం ప్రిమాచి రాక్షసే అమ్మా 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 దాని మొహం మండా దాని నోట్లో పురుగులు పడిపోను దాని కళ్ళు పోను దాని చేతులు పడిపోను నా చేయి కాలుస్తుందా ఇక్కడే ఉన్నారా చూసారా చూసారా మీ కొత్త కోడలు నాకు చెయ్యి ఎలా కాల్చిందో నాకు మహా సంతోషంగా ఉంది ఏమిటి సంతోషంగా ఉందా అందుకు కాదే పిచ్చి మొహం ఆ ద్వారకా ప్రసాద్ గారమ్మా ఈ సోరి మన పెద్దవాటి పెళ్లి చేసుకోవడానికి అంగీకరించింది మనకి పది లక్షలు రాబోతున్నాయి కాస్త నవ్వు మొహాలు పెట్టండి అందుకనే స్వీట్స్ తీసుకొచ్చాను తినండి మనం వీళ్ళ కోసం స్వీట్స్ తెస్తే వీళ్ళే తింటున్నారే ఈ ఇదేం పని బావా చిచి అది కాదు మీరు అనుకుంటున్నది కాదు కాకపోతే మరేంటి రసగుల్లాలు సంచి జేబులో పెట్టను చిరుపు ఉంటది ఓహో చిమ్మల కడిచిల్లి నిజమే నేను అదే అనుకున్నాను బావా చిచ్చి ఈ వయసులో ఆ పని ఎందుకు చేస్తాను చిన్నప్పుడు చేసేవాడిని మానేసి ఆరు నెలలు అయింది రసగుల్లాలు నా కోసం తెచ్చుకున్నాను తిను బావా ఆ నాకు రసగుల్లాల మీద దరెక్ట్ వచ్చేసింది నాకొద్దు టీ సరే ఇప్పుడు స్వీట్స్ సంతోషం ఏం వచ్చిందట ఉద్యోగం వచ్చిన తొలి రోజు కదా అందుకని తెచ్చాను ఇవ్వండి ఉద్యోగంలో చేరని మొదటి రోజు జీతం ఇస్తాడే బంధ్ర పెట్టే కొట్లా అరువు పెట్టి తెచ్చాను కనీసం స్వీట్లోనే ఇవ్వండి స్వీట్స్ తినడానికి ముందు మీరు చెప్పండి దేని గురించి మీ ఆయన ఉద్యోగంలో చేరారు కదా మీరు మీ అత్తోరింటికి వెళ్తారా లేకపోతే ఒక అద్దెలు తీసుకుని వెళ్తారా తర్వాత చూస్తాను కానీ ముందు మరో మాట వినండి మీరు ఆడవాళ్ళతో కూర్చుని ఆడంగి కబుర్లు చెప్తూ టైం వేస్ట్ చేస్తున్నారు ఈ వాటి నుంచి మీరు బజార్కి వెళ్లి కాయగూరలు తేవడం రేషన్ షాప్ కు వెళ్లి పంచదార వగేనాలు పట్టవడం చేయాలి నీ పెళ్ళ నోటికి వచ్చినట్టు కూర్చుంటే చూస్తూ నిలబడతాను ఏమిట్రా దాన్ని నోరు మూయించలేవు భగవంతుడా ఇలాంటి పనికి మాలిన కొడుకుని ఎవరికి ఇవ్వద్దు నాన్న నేను పనికి మాలిన వాడినో పనికొచ్చేవాడినో అనవసరం కానీ ప్రస్తుతం మీకు మిగిలిన ఏకైక కొడుకు నేనే మీకు మిగిలిన ఏకైక కూడా అదే ఎందుకంటే మీ పెద్ద కొడుకుని పది లక్షల రూపాయలకు అమ్మేశారు కదా అమ్మడం కాదురా వాడు కోటీశ్వరుడికి అల్లుడు కాబోతున్నాడు నీలాగా ఆడకుండానే మెళ్ళో కట్టి ఇంటికి తోలుకు రాలేదు తెలిసిందేమిటి బావా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు నేను అడిగింది మీద పడి ఆడవమని కాదు ఏం జరిగింది ఝాన్సీ మా అన్నయ్య భార్య కూతురు పప్పి గుర్తొచ్చారట పాప మా వదిన అన్నమాట వాళ్ళని వీళ్ళు నానా రకాలుగా హింసించి దౌర్జన్యంగా ఇంట్లో వచ్చి బయటకు పంపేశారు పాపం ఆ తర్వాత వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు నిజమాండి చిత్రం ఏడుస్తున్నా ఇంకా నమ్మకం లేదా అంటే మీ అన్నయ్యకి ఇంత ముందే పెళ్ళండి అనమాట కూతురు కూడా అవుతాను చెప్పాను కదా చార్ ఓహో అలాగా ఇప్పుడు మనం మీ అన్నయ్య కాబోయే మామగారి ఇంటికి వెళ్ళి ఈ విషయాలని చెప్పేద్దాం పాపం వాళ్ళు మీ అన్నయ్యని బ్రహ్మచారి అనుకున్నారేమో ఆరిపుత్ర అలా అనుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంది ఆరిపుత్రి అయితే పదండి అమ్మో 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 కొంప మునిగింది ఇప్పుడు ఎలాగే పెళ్లి చెప్తారేమో చెప్పడానికి నా కూతురు లాంటి దానివి కదా అందుకే కదా మన కుటుంబం పరువు ప్రతిష్ఠలు పోకూడదని ద్వారకా ప్రసాద్ గారికి అసలు విషయం చెప్పడానికి వెళ్తున్నాం కదండి అవును కదా చెప్పకమ్మా అలా చెప్పడం వల్ల నీకు వచ్చే లాభం ఏంటో చెప్పమ్మా అలా అని చెప్పాలనుకో జీవితం కాస్త చిదురింపజేయాలని తప్ప చెప్పరా చెప్పరా చెప్పరాత్రి ఆర్యపుత్ర ఈ విషయం కొద్దిగా ఆలోచించకూడదు ఓకే మీరు కూడా చెప్తున్నారు గనక ఈ విషయం ద్వారకా ప్రసాద్ గారికి చెప్పను కానీ ఒక షరతు షరత అవును ఈ క్షణం నుంచి మీరు ఇంటి పనులన్నీ సకల అంట్లు కావాలి వంట ఉండాలి ఇల్లు ఊడవాలి బట్టలు ఉపకాలి అత్తలేని అల్లుడు తమ్ముడు అల్లుళ్ళేని అత్త గుణవంతురాలు ఓయమ్మ ఆహం ఏంటి బాగా అలిసిపోయినట్లో పొళ్ళు ఓనం అయిపోయింది పొళ్ళంతా నొప్పి రెండు రోజుల చాకరీకి ఒళ్ళంతా పులిసిపోయింది పాపం ఈ చాకరీ ఎలా చేసేదో అబ్బా కాళ్ళు పీకేస్తున్నాయి అలా పడుకో కాళ్ళు పడతాను ఎగతాడు చేస్తున్నారా కాదే నిజంగానే చెప్తున్నాను మన ఇద్దరం భార్య నాకు నువ్వు నీకు నేను సాయి పడకపోతే ఎట్లా పడుకో ఇన్నాళ్ళు నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను మీ ప్రేమను ఎంత దూరం చేసుకున్నాను నాకు ఇప్పుడు అర్థమైందండి నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా మరి సంతోష సమయంలో తుమ్మాలనే మూడు వస్తుంది ఏమంటావా